తమ్ముడా రక్తశీల నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్య నువ్వు కలిసి నా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారని నువ్వెప్పుడు ఆశపడ్డవో అక్క వారం తిరిగాక ముందే అక్కయ్యా
అవును తమ్ముడా,
వారం తిరిగాకముందే అక్కయ్యా,
నాకు లక్క మగువనక్క అక్కయ్యో,
నాకు లగ్గ మగువలక్క అక్కయ్యా,
నేను మగువ నెనుకులాడుకోని అక్కయ్యా,
నేను మగువలు ఆడుకోని అక్కయ్యా,
అక్క నేను పెళ్లి చేసుకుంటా అక్కయ్యా,
ఇక నేను పెళ్లి చేసుకుంటా అక్కయ్యా.
వారం తిరగక ముందు నాకు లక్క మగవను చూసుకొని పెళ్లి చేసుకొని మళ్ళా వారానికి నీ పెళ్లి చేస్తానే అక్కయ్యా.
పిల్లలు చూసుకుంటావా? ఆగురా, ఆగురి ఆగురా అని మొత్తుకుంటాను.
అక్క నాకు లక్క మగవను చూసుకొని పెళ్లి చేసుకో.
ఎక్కడ చూసుకుంటావురా?
ఎక్కడున్నదో చూడద్దా అక్క?
ఎక్కడ ఎక్కింది ఈయనే ఉన్నదిరా, జాగ్రత్తలే మూడెట్లనే ఉన్నది.
ఏడా ఈడవతే
సముద్రం తలాపు పెట్టుకొని శాప దూపకేసినాడు. నువ్వు ఎటు తిరిగిన అవసరం లేదు,
ఇక్కడ వాళ్ళు ఉన్నదే అక్క?
కిందే ఉన్నదిరా, మన ఇంట్లోనే ఉన్నదిరా.
మన ఇంట్లో పిల్ల మమతరానా దాని అవ్వ కడుపు కాలిపోనే నాకు.
మమతరాని లేదా?
దానమ్మ కడుపు కాలిపోలే నాకు,
అడవిలోకెళ్ళి వచ్చిన కంచెలు చూస్తున్నది, ఓ కాలు కిందికెళ్ళి ఓ కన్ను కిందికెళ్ళి ఊరగంట సూపులు, దాని సూపే దొంగ సూపు. అది నాకు అద్దుని బాంచన్ని కాలు మొక్తా, దాన్ని నేను చేసుకుంటే అక్కయ్యా
దాన్ని నేను చేసుకుంటే అక్కయ్యా,
మన ఇల్లు ఆగమైతుంది అక్క అక్కయ్యో.
మన ఇల్లు భాగమైతుంది అక్క అక్కయ్యా,
ఆ పిల్ల నాకు వత్తదక్క కరుణవ్వా.
ఆ పిల్ల నాకు పట్టదక్క కరుణవ్వా.
నా మాట
నా మాటినవా? ఇంటవాయినవా?
అక్క పిల్ల అంతే
చేసుకోవాలని నే మాట చెప్పిన నా మాట వింటాను రెండు రోజులు బట్టి నేను పెళ్లి చేసుకోమంటున్నా కాబట్టి తప్పకుండా చేసుకోవాలి.
వాళ్ళకు నువ్వు మాట ఇచ్చిన్నారు నన్ను
మాట ఇచ్చిన వాళ్ళకు నేను మాట చెప్పిన దాన్ని అయితే ఆ పుల్ల మంచిది,
అక్క. అద్దే ఆ పుల్ల మంచిది కాదే, అది కళ్ళ కిందకెళ్ళి చూస్తుంది.
అరే గిన్ని రోజులే ఇంటికి వచ్చి మీ అక్క గుణం చూసిందట, పెళ్లి చేసుకోమంటుంది.
ఆహా అక్క
బయట దాని గుణం ఎప్పుడు చూసింది?
దాని గుణం మనకు తెలుసారా?
దీని గుణం లంగ గుణమే అక్క, నా మాటినే.
నా మాట ఇంటవైనవా?
ఓ అక్క నీ మాట తీసేయ కానీ దాన్ని నేను చేసుకుంటే మనం ఇద్దరం వేరు మందాల పాలైతమే నా అక్క కరుణవ్వో.
తమ్ముడా మంచిది రా పుల్ల మమతరాని.
ఇక నువ్వు ఎన్ని విధాలు చెప్పినా నా మాట వింటలేవు కాబట్టి నీ ఇష్టమే నా ఇష్టం అక్క అన్నాడు. నిమ్మలు కొట్టు అన్నాడు, నీడలొద్దు అన్నాడు, పబ్బలు కొట్టు అన్నాడు, పందిరిలైవన్నాడు. ఆకాశమేనంత అడుగులు భూదేవి అంత గద్దె లేపించి ఆ పిలగాడు రక్తశీల రాజుకు మమతరానికి పెద్దలంతా కూడినారా పెళ్లిళ్ళు చేసినారా,
పెద్దలంతా కూడినారా పెళ్ళిళ్ళు చేసినారా,
పెద్దలంతా కూడినారా పెళ్లిళ్ళు చేసినారా,
పెద్దలంతా కూడినారా పెళ్ళిళ్ళు చేసినారా,
అయ్యలంతా కూడినారా అక్షంతాలేసినారా, రంగరంగ వైభవముగా పెళ్లి కూడా చేసినారా.
రంగరంగ వైభవంగా పెళ్లి కూడా చేసినారా.
ఆగో రక్తశీల రాజు మమతరానికి రంగరంగ వైభోగంగా లగ్గము ఏమిస్తున్నది అక్క కరుణావతి. నాలుగొత్తుల నాగవెల్లి వేసుకున్నాడు. భార్యను మేడ మీద నుంచి పిలగాడు రాజ్యమేలుతున్నాడు. 4 రోజులైంది, 8 రోజులైంది, 8 4 12 నెల రోజులైంది. నెల ఉన్ను 2 నెలలు అవుతున్నాయి, 2 నెలలు ఒక్కటి 3 నెలలు అవుతున్నది. 3 నెలలకు ఆగో మమత రాని మనసులో ఏమి ఆలోచన వస్తున్నది చూడుండ్రి ఓ తల్లులారా. నా ఆడబిడ్డ కరుణావతి కూర్చొని తింటుంది. దొంగనా సమితి లంగనా సమితి, రాజ్యం నాది దేశం నాది, నా మొగడేమో రాజ్యం వెళ్తాడు, నేను ఇంట్లుంటన్నా. ఈ దొంగనా సమితిని అట్టిగింట్ల సాధుడేంది? నా మొగడు నా దిక్కు తిరగాలని అంటే మా ఊళ్ళో మందులలో ఉన్నారు, మందులలో వాడల్లో పోయి మరుగు మందు తెచ్చి నా మొగడికి మరుగు మందు పెట్టి నా దిక్కు దింపుకొని మా ఆడబిడ్డ కరుణావతిని ఇంట్లోకెళ్ళ కొట్టికపోతే నేను మమత రానని కాదని మనసులో పెట్టుకొని మానడు తోడు వరాలు పట్టుకొని మందులల్ల వాడల్లో పోతున్నది ఆ మమత రాని.
ఆగో మారడ చోడు వరాలు పట్టుకొని ఆ యొక్క మమతరాను చూడు ఏనాడు మందుల వాడల్ల పోతనాని ఎట్లా బయలుపోతున్నది. తీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా, తీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నల్లన్న చూడవా. ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా సతీసు ఎటో ఎల్లుతున్నావో, ఏం పిలగ కుమరయ్యా ఎటో ఎల్లుతున్నావో. తీయ కదులు పెట్ట చూడవనా చెయ్యినన్న చూడవా, కదులు పెట్ట చూడవనా చెయ్యినన్న చూడవా,
ఇంతమంది కథలు
చెయ్యినన్న చూడకుండా నన్న చూడవా. ఏ పిలగా ఏం పిలగా ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నావో.
గౌరయ్యా గౌరయ్యా ఏం పిల్లగా గౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
కడిగ పెట్ట చూడవనా కళ్ళనన్న చూడవా,
చూడవనా కళ్ళనల్ల చూడవా,
అడిగ పెట్ట చూడవనా కళ్ళనల్ల చూడవా,
కడగబెట్ట చూడవనా కళ్ళనల్ల చూడవా.
కళ్ళనన్న చూడకుండా నన్న చూడవా. ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నావో.
గౌరయ్యా గౌరయ్యా ఏం పిల్లగా గౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు.
మమతరాలు చూడు మాటడు చోడు వరాలు పట్టుకొని అగు మందులొల్ల వాడకత్తిందయ్యా ఓ పెద్దలారా.
మరుగు మందులు పట్టుకున్నది, మత్తు మందులు నా భర్త నా మాట వినతట్ట కావాలనాని ఆ మందుల మల్లయ్య మరుగు మందులు మత్తు మందులు ఇయ్యంగానే మానడు సోడు వరాలు తీసింద్ర మందుల మల్లన్నకు పెట్టింది. భవనాల బేటికి వస్తున్నది అమవతరాని. అరసోడు బియ్యం లోపల మత్తు మందులు వేసింది. 66 ఊరలు వల్లముల పచ్చడి 76 ఊరలు దేవనందుల మజ్జిగ తోడి వంట శాఖలు తయారు చేసి నా భర్త వస్తాడు నా భర్త వస్తాడా అని భవనాలలో ఏనాడు ఎదురు చూస్తున్నదో రాజవేలిండు రక్తశీల మహారాజు భవనాల వేడి పోయి అన్నం తిని వస్తానా అని అగో భవనాలకు వస్తున్నాడు. రామ రామ. భవనాలకు ఎప్పుడు ఏర వస్తున్నాడో
వచ్చాడు భర్తను చూస్తున్నది ఆ మమతారాణి. నేనిప్పుడు మమతరాణి. అందరు నన్ను చూసే నేర్చుకోర్రి. మొగోళ్ళు తిరుగు అంటే గిర్రని తిరగాలి, పండు అంటే అన్నీ వండాలి, కుక్క పాలల్లో మందు పెడితే కుక్కోలనే ఎంబడి తిరగాలి. ఇక మరుగు మందు తెచ్చిన కుక్క పాలల్లో కలిపిన జండు బాబు సీతడు కుక్క పాలల్లా ఆ మమతరాణి ఆగో నాదా పానేశ నాదా పానేశ
ఏం పరేసినావు?
ఏం ఫోన్లు ఎత్తానవే?
కలకత్తా కర్రీ గజర్ పూజ కర్రీ రామ్ ప్యార్ రత్తన్ లాల్ కిమం జర్ద కిల్లి ఏ తావురా
కలకత్తా కర్రీ
గిర్రం తిరిగి కింద పడాలి బిడ్డ.
అదేంటిది? కలకత్తా కర్రీ కదర్ జర.
మంచి మంచి తిరుగుతారు మీరు బాగా.
ఏ సంగతి నీకు తెలియదు బిడ్డ.
ఇప్పుడు కడతారా పాలు?
ఆ దెబ్బకు దొరుకుతుంది కలకత్తా ఆకు దొరకదురా పోషించే.
ఇప్పుడు దొరుకుతుందా పాలు? కలకత్తా కర్రీ గజ్జర్ బుజ్జర్ గిరి.
నీకు అన్నదానత్తది నిన్ను వచ్చిగా వస్తుంది బయట పాడుకావు.
బాబా మమతరాని, నాకు అన్నం పెడితే నేను అన్నం తిని వెళ్ళిపోతాను.
ఎంతసేపు నాదా నీ కొరకు నేను చూడబట్టి నాదా పానేశా.
బాబా
నువ్వు కాళ్ళు కడుక్కొని వచ్చుడే ఆలస్యమయ్యా.
సరేనమ్మా, నేను బావికాడికి పోయిన కాళ్ళు కడుక్కొని వచ్చినా నాకు అన్నం పెడితే అన్నం తిననే కచ్చి.
ఓ నాద ప్రాణేశ్వర కూర్చుండు అన్నది మమత రాణి. మొగడా మొగడా నా ముద్ర మొగడా ఎలా నువ్వు కథం నీ కథం కరింగ చేస్తాననుకున్నది మనసులో పెట్టుకున్నది మమత రాణి. ఆగో మందు తెచ్చింది, బొడ్ల పెట్టుకున్నది, ఆగో కుక్క పాలల్లో కలిపింది, కుక్క పాలల్లో మందు కలిపి పెడితే మొగళ్ళు ఉత్తగానే తిరగాలి. ఆగో మనసు లోపల పెట్టుకున్నది మనకు మందు తెచ్చింది, అన్నం పెడుతున్నది మమత రాణి. నాదరావే ప్రాణనాద నాదరావే ప్రాణనాద దయగల్లా నాదో నాదరావే ప్రాణనాద
నాగరావే ప్రాణనాథ, నాగరావే ప్రాణనాథ, నాగల్లా నాదుడా.
తిను
నాగరావే ప్రాణనాథ.
నాదరావే ప్రాణనాద నాదరావే ప్రాణనాద నాద వల్లభ నాదరావే ప్రాణనాథ.
నాదరావే ప్రాణనాథ, నాదరావే ప్రాణనాథ, నాద ప్రాణ వల్లభ, నాదరావే ప్రాణనాథ.
66 కూరలయ్యా అల్లము నా పచ్చడయ్యా నాద నేను చేసిన నాదరావే ప్రాణనాథ.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ, అయ్య రామ స్వామి రామ,
పాలుగా బుక్కనాద పెరుగుగా బుక్కనాద నాద నువ్వు తినవా నాదరావే ప్రాణనాథ.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ, అయ్య రామ స్వామి రామ,
తిను తిను
అష్టకంకానాల చెయ్యి, అష్టకంకానాల చెయ్యి,
అన్నములా గలిపెనా అష్టకంకాల చెయ్యి.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ,
మంచిగా తిను, కడుపు నిండా తిను, ఇక వంటే లేవద్దు.
అయ్య రామ స్వామి రామ.
రాజాన రాజు మత్తు మందు వేసిన అన్నవాని రాజుకేమెరుక అన్నము కలిపిండు. అన్నము తినంగానే కళ్ళ వీధికి మత్తు కప్పు కత్తున్నది.
నీ అక్కను కొంచెం ఆగులో పెట్ట ఏడుగుర్రం ఉన్నట్టుంటుంది ఇంత దొంగనా సమితి.
ఎలలేని నిద్ర ఎక్కి వస్తున్నదే అమ్మా.
ఏమండి
ఓ బాబా మమతరాని, నేను అన్నము తిన్నోలు, నాకు అన్న కూరుకు బాగా వస్తున్నదమ్మా. పట్ట మంచం వేస్తే పట్ట మంచాల మీద నేను ప్రవలించి పండుకుంటానా అని.
ఓ నాదా, నాలుగు గొల్లన వారు గొల్ల పట్ట మంచం ఉంచిన తలాపుకో మెత్త పెట్టిన కాళ్ళ కట్టకో మెత్త పెట్టిన వండవయ్యా. ఎన్ని రోజులు ఆయన నాదా
ఎన్ని రోజులు ఆయన ఓ నాదా,
నాదా నువ్వు మనసు పూర్తిగా వండుకోక ఎన్ని రోజులు ఆయే, ఇవాళ మనసు పూర్తిగా వండు నాదా. ఓ నాద ప్రాణేశ్వర, నా చేతులతో నీ కాళ్ళు వత్తుతా, నువ్వు గుర్రం మీద కంటే మడివ తన్నుతుందంటే నీ కాళ్ళెంతో తెలియవా. భర్త ప్రాణాలు వత్తబట్టే మమతరాని
భర్త ప్రాణాలు వత్తవట్టే మమతరాని,
ప్రాణాలు వచ్చినట్టు వత్తుతంది. మెల్లగా పొట్టున్న మడుగు మందు తీసి గుత్తంత చెండు పాము రాసినట్టు అరికాలకు మందు పెట్టే మమతరాని,
అరికాలకు మందులట్టే మమతరాని,
అరికాలకు మందు రాసే మమతరాని.
అరికాలకు మందు రాసే మమతరాని.
కాళ్ళు వచ్చినట్టు వచ్చింది, అరికాలకు మందు పెట్టింది. చేతులు వచ్చినట్టు వచ్చింది, మందు రాస్తుంది. తలకాయ వచ్చినట్టు వచ్చింది. అయ్యో మాడాకు మందు పెట్టే మమతరాణి,
అయ్యో మనకు మందు పెట్టే మమతరాని.
అరికాలకు మందు పెట్టింది, అరిచేతులకు మందు పెట్టింది, మెల్లగా పెయ్యంత రాసింది. ఇక పెయ్యంత ఇవిడాలి. మాడకు మందు పెట్టింది, మాడకి ఇవిడితే మెదడుకు పోతుంది, మెదడుకు పోతేనే నేను చెప్పినట్టు ఇంకా తాత కొడుకు అన్నది. ఆగో మందు పెట్టి గంట సేపటి రాక సప్పుడు యాక కూసున్నది ఆ మమత రాణి. మరి మందు పెట్టిన నా భర్తకు వారింతో పారలేదో నాకెట్లా తెలవాలి, నా భర్తను లేకపోతే పండలు లేత్తలేడా అని. నానా ప్రాణేశ్వర లేవరాదయ్యో నానా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా నానా లేవరాదయ్యా,
ఏమండి
లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా,
అయ్యో లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా నానా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా,
కరకాల పొద్దు వడిసే కర్యాము లెంకలేసే బలమానాలెల్లవారే బ్రహ్మనాథులెల్లవట్టే లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా, అయ్యో లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా నానా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లే లే నర్రాజా లేవంటావా నువ్వే లేచి వస్తావా?
నన్ను లేవమంటావా నువ్వే లేచి వస్తావా?
లే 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 నర్రాజా. ఏమండి ఓ మనిషి మంచిగా నిన్నడుపా నడుముండకూడదు.
మమత మమత
నాలా పానేశ్వర
మమత,
లేవయ్యా, మీ అక్క చూస్తుంది. నువ్వు రోజు లేవంగ లేవంగా మీ అక్క ముఖం చూస్తావు కదా, మీ అక్క కరణంలో చూస్తుంది. లే.
దాన్ని అక్కడ కొంత యాభై పెట్టా.
అవ్వో నీ బాంచను మందంట మందిరా నా కోయరాజన్నా ఎక్కడున్నావురా?
మమత ఇన్ని రోజులు దాని ముఖం చూస్తే ఏము లేని దరిద్రం వెంబడబడ్డది. ఈ కాడికెళ్ళి నీ ముఖమే చూస్తానే నా అవ్వా.
అయ్యో నా ముఖం చూస్తావారయ్యా, నా ముఖం మీ అక్క ముఖం చూడుకో, వజ్రమసంటి ముఖం.
నా తలకాయవే నువ్వు, నా గుండెకాయవే నువ్వు, నా ఉరువకాయవే నువ్వు.
ఇక చాలే, దాన్నే ఉండు.
ఇక చాలు, దొండకాయ బెండకాయ అన్ని ముదిరినాయి కానీ ఏకాకు
ఏ కాయ కాడిగో, ఏ కాయ కాడిగో.
నిన్ను తెల్లారులేసి ఈ కాంచెలు నీ ముఖమే చూస్తానే నా అవ్వా.
అయ్యో నా ముఖం లేవగ్గి జరిగింది అయ్యా, మాసిపోయిన ముఖం.
మమత ఇలా నేను చూస్తుంటే నా మనసు ఘోరంగా అనిపిస్తున్నదమ్మా.
నీకు అనిపిస్తుందయ్యా ఇన్ని రోజుల బట్టేమో అక్క అక్క అని ఇప్పుడు ఇవాళ అన్నం పెట్టినందుకు.
నీ అక్కను కొట్టు ఆగుల పెట్ట గదించోళ్ళకి ఇప్పుడు ఎందుకు ఇస్తానవే
ఓ నాద ప్రాణేశ్వర, గదిని రోజులకి ఇప్పుడు ఎందుకు ఇస్తాను అంటే ఓనాటి కట్ట వెళ్ళని ఇస్తాను నా నాదా.
మమత? ఏందే
నన్ను పెళ్లి చేసుకున్న కాంచెల్లి నువ్వేం తెచ్చిందానివే? ఓ గిన్నె తెచ్చినవా, గిలాసు తెచ్చినవా, పొయ్యిలు కూడా గొట్టం తెచ్చినవా, బొంగు మీద వేసుకొని వచ్చిన కొంచెం రోజు కానీ నన్ను పేరు నాడబెట్టమంటే ఓ నాదా,
నన్ను పేరు నానబెట్టమంటే ఓ నాదా,
నన్ను పేరు నాడబెట్టమంటే ఓ నాదా.
నన్ను పేరు నానబెట్టమంటే ఓ నాదా.
ఓ చెంబు తెచ్చిందానివా, ఓ శక్తిని తెచ్చిందానివా, ఓ పొయ్యిలు కూడా గొట్టం తెచ్చిందానివా అంటుందయ్యా. నా భర్త బట్టలు విండుతానని నీ బట్టలు విండితే ఇట్లనే నానే బట్టలు విండుతాని మళ్ళీ నీ బట్టలు విండుతుంది. నేను అన్నం వండితే మళ్ళీ వండుకొని నీకు పెడుతుంది, నేను కూర వండితే మళ్ళా కూర పక్కన పెట్టి వేరే కూర వండి నీకు పెడుతుంది. ఇక నేను ముందు నా పోదురా ఓ నాదా,
నువ్వు ముందురా పోదురానే ఓ నాదా,
నేను ముందు రానే పోదురానే ఓ నాదా.
నువ్వు ముందురా పోదురానే ఓ నాదా.
నా బతుకు పాడుగాను, నా బతుకు మిగిలిన గబ్బకిట కూరలెత్తయ్యా.
బాగా తింటున్నాను చూస్తాను రాజముండా.
తిందావురా బాగా.
అప్పుడు తినలే, ఇప్పుడు తింటున్నాను చూస్తాను నాకు.
బాబా బాబా
అది పని చేసిన కాదు, ఉత్త పప్పులు అయినవురా.
బాబా ఊకోవే ఊకోవే బాబా
ఏ కూకమ్మారు కూకో కూకో.
ఊకోవే, నువ్వేడువకే.
ఇంకేమున్నది?
నువ్వు ఆకిలి ఉడిసినా మెచ్చుతలేదు, అలుగు తల్లినా మెచ్చుతలేదు.
నేను ఉడితే మళ్ళీ ఉడుచుకుంటాను, బోళ్ళు తవ్వుతే మళ్ళీ తవ్వుకుంటాంది, బియ్యం జరిగితే పెరగలు ఉన్నాయి అంటాంది. ఇక నేను ఎందుకున్నా బతికి? నన్ను ఎందుకు చేసుకున్నావయ్యా? నన్ను
నువ్వు ఊకో.
ఎల్లకెళ్ళొస్తుందా నీకు?
ఎల్లకెళ్ళొస్తుందిరా కళ్ళకెళ్ళి వస్తుంది,
ఈ అక్క తిరగవచ్చింది రాజముండా.
ఎల్లకెళ్ళి వస్తుంది రానికి వచ్చినట్టు నాకు రాలా, కళ్ళకెళ్ళి వస్తాను, ఎల్లకెళ్ళి వస్తుందిరా. అగో గట్లే ఇప్పలకమయ్యా, మందికి ఇప్పలకమయ్యా.
నువ్వు కూర వండినా మళ్ళా కూర వండుకుంటాను, అన్నం వండినా మళ్ళా వండుకొని నాకు పెడతాను అంటున్నావు.
ఇక నేను ఉండనాదా, మీ అక్కే ఉండు, నువ్వే ఉండు.
ఓర్తలేదు ఇక. ఇప్పుడు ఎవరు
మా అవ్వని తీసుకొని మా అయ్యని తీసుకొని వదల మల్లన్న గుడికాడు మనిషికో చిప్పు పట్టుకొని అడుక్కొని అన్న బతుకుతాం. కానీ లేకపోతే పిలిచి టర్నింగ్ కాడ ఇన్ని కంకులను నమ్ముకొని బతుకుతాం.
బజ్జల బండి పెట్టు, బజ్జల బండి పెట్టు.
ఆ ఛాన్స్ లేదా? ఆ ఛాన్స్ లేదా? అన్నీ బొచ్చారు మంది అమ్ముతారు,
ఎవరు అమ్ముతారా కంకులు?
బొచ్చారు మంది అమ్ముతారు, ముగ్గురు అమ్ముతారు,
కంకులు కాల్చి అమ్ముతారా ఆడ?
స్వీట్ కార్డు కూడా అమ్ముతారు.
ఇన్నోటి చోయాలి. పిలిచి టర్నింగ్ అన్నట్టు ఎవరన్నా కంకులు కాలుతారా?
ఆడే సీజన్ లేదే, మళ్ళీ సీజన్ స్టార్ట్ అయినాక వస్తారు.
ఇప్పుడు కంకుల సీజన్ నీ నోట్లన సాడు.
టేపులు
అక్కడ బజ్జీలు అమ్మేటోళ్ళు ఉన్నారు. నా సాడు పోతారన్న నీ రోజు చక్కగా అవుతుంది కావచ్చు. నీ బర్రె నొట్టడా వచ్చా ముఖం అడుగుతా, బ్రష్ చేసే ముందు పోసి తొమిస్తుంది ఈ నోట్ల సాడు.
అబ్బకడుపు కాల ఏ గడియలు వచ్చేవారు నువ్వు?
ఇంత రోత గడియలు పుట్టా
దొంగ బాడు కావు. నాకు అర్థం నాది బెర్రపరిచి తొక్కుడు పుత్రం ఉన్నాడు. ఆడి పాత రొట్టె ఆ పత్త చూడు రాకు. 10 మంది తిన్నా ఉడవది, 20 మంది తిన్నా ఉడవది.
నీ అవ్వ కడుపు కాల రెండు ఒకటి బట్టి సిగ్గే కోయాలి నేను.
ఓ నాదయ్యా నేనున్నాను అయ్యా.
బామా
మందికి ఎక్కువ గట్లుంటది. ఇంట్లో మొగోడు మంచోడు అయితేనే మంది పాడు కావాలి చేయి పెట్టరు గిట్ల రావట్టరయ్యా. నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అవ్వగారి ఇల్లు లేదు. మా నాయన ఓడి వంజాల మీద రాజ్యం ఓడిపోయిండు. ఏ నన్న చెట్టు కింద నన్న బతుకుతాం కానీ ఇంట్లో ఉండవయ్యా. ఆగరాదురా.
బామా నువ్వెందుకు పోవుడే? అది ఎవరికే అక్క, నువ్వేడువకే ఓ అవ్వా.
ఓ లంజ కొడక, ఓ లంజ కొడక, అవ్వేంద్ర అవ్వ నీ అయ్య పిల్ల వారాది ఎవరు వారి అవ్వ అంటారా వేంద్ర దాన్ని?
అరే విద్య గురు బుద్ధి గురు బెల్లం పెద్ద గురువు రా పిచ్చోడా.
విద్య కాదు, విద్య గురువు, బుద్ధి గురువు, పిల్లం పెద్ద గురువు అను
ఇక్కడ అయ్యో ఆత్మైన గురువట్లేవు.
పెట్టుకుంటున్నా.
అదట పిల్లవాట, ఇటు మొగడట.
అంటే ఏందిరో
అదే చెత్త మనిషి అని లెక్కల మనిషి.
అదే నా పిల్లానికి ఏమైందిరా?
ఏమైందిరా నీ నల్లవకుండా ఎట్లా సాడు?
దాని పాడు
రెండు బుక్కలు పెట్టా వీళ్ళు ముఖం కళ్ళబడతలేదు నన్నే గట్ల.
ఎక్కించి చెప్పుకుంటుంది. మరి దిక్కుమాల ఏం తెచ్చినావు నువ్వేం తెచ్చినావే?
ఏంటి తేలేదని ఫస్ట్ తెలియదా?
ఏం లోటస్ లేవి నువ్వు?
మరి నేను తేలేదని ఫస్ట్ తెలియదా ఆరా?
ఏదో ఇంత తింటారని, ఏదో ఇంత పెడితే తింటారని తీసుకొస్తే ఇప్పుడు అసలుకే ఎసరు పెడతాను దిక్కుమాల ఉండ.
నేను తేలేదని ఫస్ట్ తెలియదా ఆరా? నేను తేలేదని ఫస్ట్ తెలియదు, చేసుకున్నప్పుడు తెలియదారా? నేనేం తేలేదని తెలియదారా?
అని ఎవరన్నా మరి లేవిడి తేలే అది అన్నది అన్నం ముట్టించుకుంటాడే.
వాళ్ళ అక్క అంటలేదారా? వాళ్ళ అక్క నన్ను ఉంచుతాందారా? మీరు ఎక్కడ ఉంటారా?
పోతారు కట్టే నాశనం అయిపోతారు.
నావా ఎనుకోళ్ళు చెప్పడం గంగల ఓనే అవ్వా.
మంచి మంచి పోతే మేము పోవాలి.
ఈ బాడకావుల న్యాయపడబడ్డారు వీళ్ళ మొలదారాలు తెంపి చెట్టు మీద అయ్యా.
ఏ చెట్టు మీద అనుకుని మెడలో పుచ్చలు కట్టుకొని వేసుకోరాదు.
పుస్తలు కాదు, నీ మెడల్లే తాయితీ కడతా, తాయితీ కడతా. గర్రెపల్లి కాడ తురుకోని దగ్గర తాయితీ తెచ్చి నీ మెడల పుట్టుకడ తెంపి, పుట్టుకడ తెంపి
బామా బామా మమతరాని, నువ్వెందుకు బాధపడుతున్నావు?
నాకెందుకే తాయి?
అది నాకు అక్క కాదు, దానికి నేను తమ్ముడు కాదు. అది నాకు నచ్చింది, దానికి నేను నచ్చిన బామా, నువ్వెందుకు బాధపడుతున్నావా అని ఎక్కడ మాయ కరుణవాది నా భార్యను గిన్ని మాటలు అంటదాని గడగడ గడగడ గాథలు వేసుకుంటా
ఇగో గిట్లా గిట్లా నింపుకోవాలి, గిట్లా గిట్ల గిర్ర నింపాలే తాత.
కరుణవాది వేడికి ఉనికి వస్తున్నాడు రక్తశీల మహారాజు.
ఏమండి అగజూడు అగజూడు
చూడు
కరుణవాది ఎప్పుడు
అగజూడు, నువ్వు రాజ్యానికి రాజు ఎక్కడ? నీ ముందర కుర్చీ మీద కూర్చోస్తా, ఆర్ది కుర్చీ మీద కూర్చోస్తా.
దుర్మార్గురాలా,
చూడు చూడు, ఈయన తొందర చూడు తొందర.
దుర్మార్గురాలా, అతను ఆడదాని రాజ్యాన రాజు ముందట ఆడదాని కుర్చీ మీద కూర్చుంటావే,
తమ్ముడా రక్తశీల రాజా, నేను రోజు కూర్చుంటలేనారా?
రోజు కూర్చుంటావే. ఎవడే నీకు తమ్ముడు?
ఏ అయితే
నువ్వు కాదా తమ్ముడు?
ఎవరివే నువ్వు నాకు అక్కవు, నువ్వు నాకు అక్కవు కాదు, నేను నీకు తమ్ముణ్ణి కాదు.
అయితే
దుర్మార్గురాలా, ఎవడనుకున్నావు ఏమనుకున్నావు అని గడగడలో గంటలే
ఏలు గడగడలో గాతలు పెట్టారా.
అందుకొని
అక్కారు అందుకొని శివారు రాజు కూడా మారు మారు దెబ్బలు రా, దెబ్బలు రా కొడుతూనే ఉన్నాడు. దెబ్బలు రా కొడుతూనే ఉన్నాడు.
లేపు, ఇంకొక లేపు, ఇంకొక లేపు, ఇంకొక లేపు,
దీని ముఖం
నువ్వు తిరుగు, ఇటు తిరుగు.
ఇంకొక లేపు, కొద్దిగా లేపు.
దొంగ బాడక, నీ అవ్వ కడుపు కాల మమ్మల్ని ఓరుతున్నావే నువ్వు.
ఇట్లా అన్న దీని ముఖం మీదకెళ్ళి నా
మేము అన్నం తింటూ
నమ్మకల్ల బర్రె ఒరిగేరు చచ్చిందట.
పెళ్ళాన్ని ఓ గిన్నె తెచ్చినవా, ఓ గిలాస్ తెచ్చినవా అంటావే.
నేనేమన్నా తమ్మి, ఏం మాట్లాడతాను?
నేను అన్నవాడితో మళ్ళా నేను
శివ శివ
నా పిల్లం బట్టలు పెడితే మళ్ళీ పిండుకుంటావే నువ్వు. నా పిల్లం ఆకిలి ఉడితే మళ్ళీ ఊడ్చుకుంటావే నువ్వు.
మరి అది మంచి కుడితే మళ్ళీ ఉడుచుకుంటారా?
ఆనాడే బాబు
ఆనాడే అడవిలోకెళ్ళి నన్ను ఆకలికి చంపినవు, దూపకు చంపినవు. ఆనాడే బావకుంటే నాకు ఇన్ని బాధ వచ్చునానే.
శివ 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 శివుడు బాబాత్ముడా,
అగ చూడు, పాపాత్మునమాట, పాపాత్మునమాట.
ఓ దుర్మార్గురా,
రక్తశీల రాజా, నువ్వు ఎన్ని మాటలంటున్నావురా తమ్ముడు?
ఎవరిది పాపాత్ముడు?
నా మొగన్ని పాపాత్ముడు అంటాను చూడు రవలాలా, దీని మూల మొద్దుల పోను, దీని తావురం గంగల పోను. ఓ నాయ్యా, నువ్వు పాపాత్ముడు అయ్యా.
ఆగే నువ్వు ఆగే, నువ్వేడువకే.
నీ అలకదక్కువ నోట్లుచ్చా. అందుకే అంటారు అలకదక్కువ మొగోనికి ఆయమన్న పిల్ల ఉండద్దట.
మరి నాటవంటి వరకు ఉంటుంది.
ఎవరికైనా కౌలుకిచ్చుకుంటేది నీ అవన్నీ మొత్తం పురుగే.
పడతావా నువ్వు? పడితే కాళ్ళాలి తలకాయాలి బొత్తరు ఉత్తా ఇటా పడతావా?
నీ అవని పొలం కాయ్ ఏదో అర్థం చెయ్యి.
వాడుకావు పడతావురా దొంగ పాడుకావు.
నీ అవని చెరువే కంత పురుగే.
పోలీసులతో దొక్కిచ్చినట్టు దొక్కిస్తా. బొత్తానాలే బొత్తా అంటే కాళ్ళాలే, కాళ్ళంటే ముఖమానది.
ఏడ పాడబడ్డది నీ అవ ఉన్నది. ఏడు చేసి నాశనం చేస్తాను నా మీద ఏడు చేసి.
దొంగ పాడుకావు.
దుర్మార్గురాలా, ఇన్ని రోజుల బట్టి నన్ను ఆకలికి చంపినవు, దూపకు చంపినవు. నా భార్యనికి ఇన్ని బాధలు పెడతా ఇదే.
అయ్యా
ఆగే
పిల్లలు కూడా పెరట్లో పెట్ట
ఊకోవే, ఊకో, నువ్వేడువకే.
ఎంత కష్టపెట్టిందో ఆ దుఃఖం ఆగుతలేదు.
లోపలికే ఎత్తేసుకొస్తాను దానికి.
దీనాసొంటిదేనట్లా నీతి మంత్రాలు నీళ్ళకు పోతే నూతిన నీళ్ళని లోబడిపోయినాయట.
ఎండాకాలం లోతులకు పోతే మీరు కత్తాయిరా తాలే.
నీతి నీతి నీది నీ పెద్ద నీతి.
నీతి మంత్రాలు వస్తాను దానికి.
ఎండాకాలం ఎండకు కిందికి పోతే మీరు కత్తాయిరా.
భయపడి పతివదరాలు పాశం అంటే తెల్లారాక సల్లారలేదట.
అలా పాలెక్కువ వస్తే చల్లారదురా బామ్మరిది, నీకేమెరక.
ఏ బామ్మర్దంటావు నవిడి?
పాలెక్కువ వస్తే నువ్వు నా బామ్మరిది, నీ నోట్లు చీడు మా అన్న బామ్మరిది, నా బామ్మరిది కాదు.
అరే నీకు బాగా వస్తుందా? అరే లేట్రూమ్ బాత్రూమ్ లేదా నీకు?
నువ్వు కడుగుతా ముఖం ఆకు క్లీన్ కావాలి మొత్తం, బ్లీచింగ్ పౌడర్ వేసినట్టు.
నీ అవ్వ కడుపు కారా?
వరదరా పోతరాని నేనేమన్నానమ్మా?
అగదూడు, అగదూడు, అగదూడు.
ఉసాయి దుర్మార్గురాలా, నా భార్యను పట్టుకొని అనరాని మాటలన్నావు కాబట్టి
ఇక నేను ఉండను.
మరి ఇప్పుడు ఎవరికి పోతాడే?
ఓవ్వా ఓవ్వా, నువ్వు ఆగే నావా, నీ బాంచనే నావా.
పడుకో, ఇద్దరు పోతాడు, మా ఇద్దరు పోతాడు, నీ ఇల్లు పాడుపడ. మిమ్మల్ని చూసి మంది నేర్చుకుంటున్నారు.
ఓవ్వా
నీ అవ్వ నువ్వేం మొగనివిరా, నువ్వేం మొగనివిరా, గాదిని పట్టుకుని అవ్వ అంటారు.
నువ్వు పోతే నేనెట్టనే నావ్వా.
మందంటే మందే నావ్వ. గిట్లుండాలి మొగోళ్ళు, తిరగమంటే గిర్రని తిరగాలి.
నువ్వు నాకు అక్కవు కాదు, నువ్వు నాకు చచ్చినావు, నేను నీకు చచ్చిన దుర్మార్గురాలా.
నేనున్నా నీకు, నేనున్న బాంచను.
నా ఇంట్లో నువ్వు ఉండరాదే పాపకారి రానా.
నా తోడబుట్టిన అక్క కరుణవతి అమ్మా, తమ్ముడు రక్తశీల రాజు దండరెక్కలు పట్టి గిరగిర నింపి దండ మీద కొట్టి పెల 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 దెబ్బలు కొడుతుంది.
నేనే ఈ కంచెల్ని రానినిగా.
అమ్మవారు కరుణవతి దేవి.